హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈ రోజైతే నేను గులాబ్ జామ్ అయితే చేస్తున్నానండి. దీనికి నేను ముందుగా అయితే చక్కెర తీసుకున్నాను కదా, ఇది ఒక ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ చక్కెర అయితే తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి ఇంకా హాఫ్ గ్లాస్ వేసి మిగతా అయితే తీసేసానండి. ఫోర్ అండ్ హాఫ్ గ్లాసెస్ చక్కెర తీసుకున్నాను కదా, ఇంకా సేమ్ క్వాంటిటీ అదే గ్లాస్తో మీరు four and half glasses water అయితే తీసేసుకోండి. మీరు చక్కెర ఎంత వేస్తున్నారో వాటర్ కూడా అంతే వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను స్టవ్ మీద పెట్టేసి ఒకసారి అయితే చక్కెర కలిపండి. ఈ లోపు కరిగే లోపు అయితే నేను పిండిని అయితే కలుపుకుంటాను. ఇంకా నేను ఎంటీఆర్ ఈ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇది థర్టీ సిక్స్ పీసెస్ అవుతాయి అన్నారు, కానీ నేను కొంచెం చిన్న సైజ్ చేయడం వల్ల నాకు ఫార్టీ ఫోర్ పీసెస్ అయితే అయినాయండి గులాబ్ జాము. ఇంకా ముందుగా ఒక బౌల్లో వేసేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం పిండిని చపాతీ పిండిలో కలుపుకోవాలండి. కొంచెం మెత్తగానే కలుపుకోవాలి, మరి గట్టిగా అయితే కలుపుకోండి పిండిని. మనకు కొంచెం స్మూత్గానే ఉండాలి పిండి అన్నది మనకి గులాబ్ జామున్ కదా. కానీ వాటర్ కూడా మీరు చూసుకుని కొంచెం కొంచెంగా అయితే వేసుకోండి, ఒకేసారి వేయకుండా. లాస్ట్లో ఒక్క స్పూన్ నేను నెయ్యి వేసేసి మరలా కలిపేసాను పిండిని అయితే. ఇలా మొత్తం పిండిని కలిపేసుకుని ఇంకా మూత పెట్టేసి మీరు పక్కన పెట్టేసుకోండి పిండిని అయితే. ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే ఒక పక్కన పెట్టుకున్నాను కదా, ఇలా ఆయిల్ ఒక పక్కన, అలాగే నాకు ఇంకా షుగర్ వేసుకున్నాను కదండి. ఈ పాకం గులాబ్ జామున్కి పాకం అయితే పక్కన రెడీ అవుతుంది. నెక్స్ట్ అయితే నేను పిండిని ఫైవ్ మినిట్స్ తర్వాత చేతికి కొంచెం ఆయిల్ అప్లై చేసుకుని ఇలా ఉండల కింద అయితే చుట్టుకోవాలండి. చిన్న చిన్నగా ఉండలు అయితే చుట్టేసుకోవాలి. ఇలా మొత్తం రెడీ చేసేసుకున్నాను కదా. ఇక ఇప్పుడు నాకు షుగర్ అయితే ఇంకా కొంచెం మరు మరీ ఎక్కువగా పాకం రాకూడదండి. చిన్న మరుగుతున్నప్పుడు ఇంకా ఆపేసుకోండి మీరు. ఒక ఫైవ్ మినిట్స్కి అయితే మనకి కరెక్ట్గా మనకి ఇంకా గులాబ్ జామ్ పాకం అయితే రెడీ అయిపోతుంది. ఇందులో నేను రెండు మూడు ఇలాచీ అయితే వేసానండి. ఈ ఇలాచీ కూడా నేను లాస్ట్లో తీసేసాను. కొంచెం మనకు ఆ ఫ్లేవర్ వచ్చిన తర్వాత మీకు ఇష్టం లేకపోతే ఇంకా ఇలాచీని అయితే తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఆయిల్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇవి ఒక్కొక్కటిగా అయితే వేసేసానండి. మీరైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ మొత్తం వేసిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి పైన కలర్ అయితే వచ్చేస్తే లోపలైతే వేగవు కాబట్టి మనకి ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకున్న ఓకే, స్టవ్ ఆఫ్ చేసుకున్న ఓకే. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఇలా చేసుకోవాలి.
ఇలా మొత్తం వేగిన తర్వాత ఇంకా వీటిని అయితే పక్కన తీసేసుకోండి. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనకు అప్పటికప్పుడు చేసుకోండి, చాలా ఈజీగా అయిపోతుందండి గులాబ్ జామ్ అయితేని. నెక్స్ట్ అయితే మనకి పాకం రెడీ అయిపోయింది కదండి. ఈ పాకాన్ని అయితే మనం గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ గులాబ్ జామున్లు అయితే వేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు అసలు వేయకూడదండి, మనకి ఇంకా అది మొత్తం పాడైపోతుంది గులాబ్ జామ్ అనేది. గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత చూస్తే మన గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే మీరు దీనిపైన అయితే మీరు బాదము, జీడిపప్పు చిన్నగా చాప్ చేసుకున్నది అయితే వేసేసుకోండి. నెక్స్ట్ అయితే నేను పుచ్చపప్పు అండి, అదే వాటర్ మెలన్ సీడ్స్ కూడా వేసాను. మీకు ఇష్టం ఉంటే అది కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని కూల్గా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే మనకి గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోద్ది. చూసారు కదా నా వీడియో, మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ మీద టచ్ చేసి ఆల్ అనే సింబల్ మీద క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. మరొక వీడియోతో మరలా కలుద్దామా. Please subscribe to my channel Ratnam cooking and vlogs.